గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల పట్టణమంతా ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రధాన మార్కెట్ ట్రాఫిక్ సమస్యలపై ఉన్నతాధికారులతో కలిసి తిరుగుతూ పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అవసరం ఉన్న చోట డివైడర్లు వేయకుండా ట్రాఫిక్ సమస్యలు అలాగే పెండింగ్ లో ఉంచారని తెలిపారు. అలాగే కొత్త ట్రాఫిక్ సమస్యలు తెచ్చారని మండిపడ్డారు. కిసాన్ చౌక్ నుంచి తాంసీ బస్టాండ్ వైపు వెళ్లాలంటే వెటర్నరీ హాస్పిటల్ వరకు తిరిగి వెళ్లాల్సి ఉందన్నారు. వీధి వ్యాపారులకు సరైన ప్రత్యామ్నాయం చూపించి రోడ్లపై ఆక్రమించుకొని ఉన్న తోపుడు బండ్ల స్థానంలో పర్మనెంట్ స్థలాలను ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో మున్సిపల్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో చర్చించి త్వరలో పరిష్కారం ఇస్తామని అన్నారు. పరిస్థితిని అర్థం చేసుకుని ప్రతిపక్షాలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, బీజేపీ జిల్లా పట్టణ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఆదిలాబాద్ అన్ని రకాలుగా బాగుండాలని, ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలన్నటువంటి ఆలోచనతోని ఇటు ట్రాఫిక్ పోలీస్ అధికారులతో, అదేవిధంగా మున్సిపల్ అధికారులతో, మున్సిపల్ ఇంజనీర్లతో, మిగతా రెవెన్యూ సిబ్బందితో ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య ఉన్నటువంటి కూడళ్ళన్నీ కూడా ఈరోజు పాదయాత్ర ద్వారా నడుచుకుంటూ ఆ యొక్క ప్రాంతాలన్నింటి కూడా పరిశీలించడం జరిగింది. ప్రధానంగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని పరిష్కారం చేయాలా. ఈ ట్రాఫిక్ సమస్య అనేది అందరికీ ఉన్నటువంటి సమస్య, ఏ ఒక్కరి సమస్య కాదు. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు రేపు గుండె నొప్పి ఇంకేదో విషయం మీద ఆసుపత్రి వెళ్ళాలన్నా కూడా ట్రాఫిక్ సమస్య మధ్యన ఉంటే, ట్రాఫిక్ అడ్డం ఉండి పోలేనటువంటి పరిస్థితి అంబులెన్సులకు ఉంటే ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా అనేక మనం చూసినాం. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని నియంత్రించాలని, అదేవిధంగా ఎవరైతే రోడ్ల మీద చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం ఏ రకంగా చేస్తే బాగుంటుందో అని అధికారులందరితోనే ఒక తొందరలోనే ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ రకంగా ఉన్నటువంటి వీధి వ్యాపారస్తులు ఎందరున్నారు, వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేస్తే బాగుంటుంది, ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఆధీనంలో ఎన్ని ఉన్నాయి, వాటిని పార్కింగ్ కొరకు ఏ రకంగా ఉపయోగించగలుగుతాం, ఇవన్నిటి కూడా అధికారులతో అదేవిధంగా మున్సిపల్ <clears throat> సమావేశంలో కూడా త్వరలోనే ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క సమావేశంలో కూడా చర్చ చర్చించే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఈరోజు ఆదిలాబాద్ పురపాలక సంఘంలో మన మున్సిపల్ ఆఫీస్ వినాయక్ చౌక్ నుంచి మొదలుకొని గాంధీ చౌక్ నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు మరియు ఈ ఎక్కడైతే రద్దీగా ఉన్న కూడళ్లలో ప్రజలందరూ కూడా ట్రాఫిక్ ఇబ్బంది పడుతున్నట్లు మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం వలన ఈరోజు ఎమ్మెల్యే గారు మున్సిపల్ మరియు ట్రాఫిక్ పోలీస్ అధికారుల సమన్వయంతో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. సో ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ చేస్తున్న ఈ సహకారంకి అధికారులందరూ కూడా మా వంతు హండ్రెడ్ పర్సెంట్ సహకారం అందిస్తామని కూడా తెలియజేస్తున్నారు.